హే గాయ్స్, ఇప్పుడైతే నేను టెంపుల్కి వెళ్తున్నాను. ఇది మండే మార్నింగ్, అంటే దసరా ఫస్ట్ డే కదా ఈరోజు. సో నేను మమ్మీ ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము, ఎందుకంటే టెన్ ట్వంటీకి కలసం నిలబెడతారు. ఇప్పుడు ఆల్రెడీ టెన్ టెన్ అయిపోయింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి. వెళ్ళాక మీకు చూపిస్తాను.
కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాస్థితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాధిపాః కుక్షౌ సుసాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా దివ్యే యోగ దివ్య భావ సమాశ్రితాः.
Hello everyone, welcome to my channel. This is Susmitha Alapati. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే consider subscribing and click the bell icon so that నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇందాక టెంపుల్కి వెళ్ళే హడావిడిలో ఇంట్రో ఇవ్వడం మర్చిపోయాను, ఎందుకంటే అప్పటికే టెన్ టెన్ అట్లా అయిపోతుంది. టెన్ ట్వంటీకే కలసం పెడతారు. సో అందుకని మేము వెళ్ళిన ఒక ఫైవ్ మినిట్స్కి పెట్టేశారు. ఇంకా ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి నేను మమ్మీ అయితే వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు చేసేసాము ఫస్ట్ డేనే.
కామాయాన్యైమాం తాపవినే.
సో నేను ఇప్పుడే టెంపుల్ నుంచి వచ్చా. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయింది. మార్నింగ్ టెన్కి వెళ్ళాను, ఇప్పుడు వచ్చాను. అండ్ వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు కూడా చేసా. యాక్చువల్లీ నేను ప్రతి ఇయర్ దసరాలో ఒక రోజు చేస్తాను. మోస్ట్లీ సరస్వతి పూజ రోజు పూజ చేసుకున్నాక ప్రదక్షిణాలు చేస్తాను. బట్ ఈ రోజు ఎందుకో ఫస్ట్ డేనే చేస్తాను. అండ్ ఎప్పుడు నేను ఫస్ట్ డే వెళ్ళలేదు, ఈ రోజు వెళ్ళాను. సో ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పి ఈరోజే వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు చేస్తాను నేను, మా మమ్మీ. అండ్ చాలామంది ఈ నైన్ డేస్ చాలామంది చేస్తారు. అండ్ కాళ్ళు కూడా పెద్ద నొప్పి ఏం రావట్లేదు, ఒక కాలు కొంచెం పెయిన్ వస్తుంది అంతే. అండ్ ఒక వన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు చేసేసి కొంతసేపు అక్కడ కూర్చుని ముచ్చట్లు చెప్పుకొని ఫన్ అంతా చేసుకుని ప్రసాదం తిని ఇప్పుడే ఇంటికి వచ్చా. అది కూడా నాకు కొరియర్ వచ్చింది, కాల్ వచ్చింది, అందుకని చెప్పి ఇంటికి వచ్చాను. So I will show you guys. అదే నా నైన్ అవుట్ఫిట్స్ ఉన్నాయి కదా నవరాత్రులకి, సో అవి కొరియర్ వచ్చినాయి ఇప్పుడు ఒక రెండు. మోస్ట్లీ మొత్తం వచ్చేసినాయి, ఇంకొక రెండు రావాలి అంతే. అవి రేపు ఎల్లుండో వచ్చేస్తాయి. సో ఈరోజు ఫస్ట్ డే ఆఫ్ నవరాత్రులు.
సో నేను మీకు చూపిస్తాను. అండ్ నా బెడ్ అయితే ఫుల్ మెస్ ఉంది. ఇవి అవి మొత్తం ఆర్డర్స్ వచ్చినాయి అన్నీ అట్లా పాడేశాను. కొంచెం మమ్మీ సదిరింది. సో ఇప్పుడైతే కొంచెం నీట్గానే ఉంది. Let me show you. So నా బెడ్ పరిస్థితి ఇదన్నమాట. మొత్తం ఇవే ఆర్డర్స్. అండ్ ఇంకా ఒక టూ అవుట్ఫిట్స్ అయితే పైన ఉన్నాయి. నేను పైన షూట్ చేస్తున్నా కదా, సో పైన ఉన్నాయి. మింత్రా నుంచి అయితే ఒక అవుట్ఫిట్ వచ్చింది, ఇంకా టూ అవుట్ఫిట్స్ రావాలి. అండ్ మీషో నుంచి త్రీ అవుట్ఫిట్స్ వచ్చేసినాయి. ఫ్లిప్కార్ట్ నుంచి కూడా త్రీ అవుట్ఫిట్స్ వచ్చినాయి. ఇది జస్ట్ ఇప్పుడే వచ్చింది. టూ అవుట్ఫిట్స్ ఉన్నాయి ఇందులో. ఇవి షూట్ చేయాలి నేను. అండ్ ఇవి వచ్చేసి సంథింగ్ ఏదో ఆర్డర్ చేశాను. అండ్ ఇదేంటంటే ప్లగ్ బాక్స్, నాకు బ్లో డ్రయర్కి కావాలని చెప్పి పెట్టుకున్నాను. లైక్ డైరెక్ట్గా స్విచ్ బోర్డ్లో పెడితే కొంచెం లూజ్ అయ్యి అస్తమాను పెట్టుకోవాల్సి వస్తుంది. సో అందుకని ఈ ప్లగ్ బాక్స్ తీసుకున్నా. ఇది హావెల్స్ కంపెనీ నుంచి. అండ్ ఇదైతే నాకు వన్ డేలో డెలివరీ అయిపోయింది. So this is the mess I created for content. So this is the hair protection spray I'm using BBlunt నుంచి. ఇది నేను ఆల్రెడీ మీకు అన్బాక్సింగ్ వీడియో షార్ట్లో చేసి చూపించాను. అండ్ ఇది వచ్చేసి నేను బ్లో డ్రయర్కి రెవ్లాన్ది యూజ్ చేస్తున్నా. ఇది నేను యూఎస్ నుంచి తెప్పించుకున్నా. మన ఇండియాలో కూడా ఉన్నాయి, కొంచెం డబుల్ ప్రైస్ ఉంది. అక్కడ తక్కువ ఉందని అక్కడి నుంచి తెప్పించుకున్నా మా అక్కతో. అండ్ ఆల్సో దీనికి మనం యూఎస్ నుంచి తెప్పించుకున్నాం కాబట్టి డైరెక్ట్గా యూజ్ చేయకూడదు. దీనికి ఒక పవర్ది ఉంటుంది, లైక్ అడాప్టర్ లాగా, దాన్ని పెట్టి యూజ్ చేయాలి. అది కూడా నేను ఒక షార్ట్లో చెప్పాను స్టార్టింగ్లోనే. ఏంటంటే మనకి అక్కడికి ఇక్కడికి పవర్ డిఫరెన్స్ ఉంటుంది కదా, సో మనకి ఇక్కడ పవర్ ఎక్కువ ఉంటుంది, ఇది వచ్చేసి పవర్ కన్వర్ట్ చేస్తుంది మనకు కావాల్సినట్టు. అందుకని చెప్పి ఇది యూజ్ చేయాలి మనం, లేకపోతే మన బ్లో డ్రయర్ పోద్ది అనమాట, యూజ్ చేయడానికి అవ్వదు. మన డైరెక్ట్గా ప్లగ్ బాక్స్కి కానీ స్విచ్ బోర్డ్కి పెట్టేస్తే పవర్ ఎక్కువయ్యి మనకి ఇది యూజ్ చేయడానికి ఇంకా అవ్వదు, పోతుంది. సో ఈరోజు దసరా ఫస్ట్ డే కాబట్టి మా మమ్మీ ప్రసాదంకి పాయసం చేశారు. మార్నింగ్ తినలేదు, సో నేను ఇప్పుడు తింటున్నా. ఇప్పుడే జస్ట్ షూట్ కంప్లీట్ అయింది. సో I'm having ప్రసాదం.
డే టూ ఆఫ్ నవరాత్రి. ఇది వచ్చేసి సెప్టెంబర్ ట్వంటీ థర్డ్న మళ్ళీ మార్నింగే టెంపుల్కి వెళ్ళాము. అండ్ ఇక్కడైతే మా మమ్మీ వాళ్ళు ఒక క్యూట్గా టేబుల్ని రెడీ చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఫ్లవర్స్ అవి పెట్టున్నాయి, ఆ టేబుల్ కొంచెం ఎంటీగా ఉందని ఆర్టిఫిషియల్ గార్లాండ్స్ ఉంటే వాటితో డెకరేట్ చేశారు కలర్ఫుల్గా. ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి గైస్. నేనైతే ఒక టూ అవర్స్ అట్లా టెంపుల్లోనే కూర్చున్నా ప్రసాదాల దగ్గర. I mean తింటా కూర్చోలేదు, పెడతా కూర్చున్నా అనమాట. ఇంకా ఒకటి అమ్మవారిది స్టిక్కర్ అంటే అది నా బండికి అంటించుకుంటున్నా అనమాట. సో నవరాత్రుల్లో నైన్ డేస్ నేను మమ్మీ ఖచ్చితంగా రోజు టెంపుల్కి వెళ్తాం.
టీసీ తెచ్చుకుంటాకు వచ్చాను గైస్. ఇంకా అయిపోయింది కాలేజ్కి రావడం కూడా ఇదే లాస్ట్ టైం.
సో ఈరోజు కాలేజ్కి ఎందుకు వెళ్ళానంటే యాక్చువల్లీ టీసీ తెచ్చుకోవడం కోసం వెళ్ళాను. నేను టీసీ తెచ్చుకోలేదు, మిగిలిన అన్నీ తెచ్చేసుకున్నా కానీ మార్క్స్ మెమోస్ సర్టిఫికేట్స్ అన్నీ తెచ్చేసుకున్నా, బట్ టీసీ ఒక్కటి తెచ్చుకోలే. సో టీసీ కూడా తెచ్చుకుంటే అయిపోతుంది అని చెప్పి ఈరోజు వెళ్ళాను టీసీ కోసం. అండ్ నా ఫ్రెండ్ కూడా వచ్చింది, ఇద్దరం ఉన్నామని చెప్పి ఈరోజు వెళ్ళి తెచ్చేసుకున్నాము. సో వెయిట్ గైస్, నేను ఇక్కడ ఫోన్ పెట్టి మాట్లాడతాను. హే వెయిట్, నా బుజ్జి ట్రైపాడ్. సో టీసీ తెచ్చుకోవడం కోసం అని చెప్పి వెళ్ళాను, తెచ్చేసుకున్నాను. ఎంత తిప్పించుకుంటారంటే మనం కాలేజ్ ఉన్నంతసేపు మనం ఆడుకుంటాం, కాలేజ్ అయిపోయాక మనతో ఆడుకుంటారు. అండ్ మా ఒక స్టాఫ్లో సార్ చెప్పారనమాట, లైక్ వీడియోస్ బాగా చేస్తున్నావు, నేను అంతకుముందు చూడలేదు, ఈ మధ్యనే చూస్తున్నాను, ఈ మధ్యన వస్తే బాగా చేస్తున్నావు అని చెప్పారు. అండ్ కాలేజ్లో ఉన్నప్పుడు కూడా చాలామంది స్టాఫ్ మేడమ్స్ సార్స్ సపోర్ట్ చేసేవాళ్ళు అనమాట, బాగా చేస్తున్నావు అది ఇదని. So that's it. ఇప్పుడైతే నేను టెంపుల్కి వెళ్తున్నాను. ఎందుకు అంటే Dasara కదా, సో నేను రోజు నార్మల్గా వెళ్ళి దర్శనం చేసుకుంటా, ఆఫ్టర్నూన్ వరకు అక్కడే ఉంటాను అనమాట, ప్రసాదాలు అవి పెడుతూ. సో ఈరోజు సెవెన్కి వెళ్తున్నాను ఈవినింగ్, ఎందుకంటే రేపొద్దున అమ్మవారికి మనీతో అలంకరణ, అంటే డబ్బుల్ని దండల్లా కట్టి టెన్ రూపీస్ నోట్స్ అవి ఉంటాయి కదా, దండలా కట్టి అమ్మవారికి అలంకరణ అంట. సో నన్ను హెల్ప్ చేయడానికి రమ్మని కాల్ చేశారు, అందుకని చెప్పి నేను వెళ్తున్నాను. సో నేను మీకు అది కూడా చూపిస్తాను. సో అదనమాట మ్యాటర్. ఈ వీడియో మొత్తం ర్యాండమ్ ర్యాండమ్ థింగ్స్ ఉన్నాయి, ఒక రోజు లేదు. ఈ వీక్లో ఏం జరిగినాయో మొత్తం అంటే పార్ట్స్ పార్ట్స్ కింద రికార్డ్ చేశాను. సో ఒక Random Vlog అనుకోండి. ఇంకా నేను ఒక టెన్ మినిట్స్లో టెంపుల్కి వెళ్తా. టెంపుల్కి వెళ్ళాక ఎట్లా డెకరేషన్ చేస్తున్నాము, ఏం చేస్తున్నాము అనేది చూపిస్తా. So don't miss. And ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం do subscribe and click the bell icon, so that నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. I will see you at the temple.
టెంపుల్కి వచ్చేసాము. కొంతసేపు బయట కూర్చుని ముచ్చట్లు పెట్టాము. తర్వాత ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము సెవెన్ థర్టీకి అట్లా. సో నెక్స్ట్ డే వచ్చేసి లక్ష్మీ అవతారం అమ్మవారిది, అందుకని చెప్పి మేము మనీతో డెకరేట్ చేద్దాము అనుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ కూడా చేసాము, ఈ ఇయర్ ఇంకా కొంచెం లాస్ట్ ఇయర్ మీద ఇంప్రూవ్ చేయాలి అనుకున్నాము. సో ఐడియాస్ కోసం పింట్రెస్ట్ అండ్ యూట్యూబ్లో సెర్చ్ చేసాము. మనకి పింట్రెస్ట్లో చాలా ఐడియాస్ వస్తాయి, యూట్యూబ్లో కూడా. సో మనకి ఏం కావాలన్నా అందులో దొరికేస్తాయి కదా. సో మేము కొన్ని అందులో నుంచి తీసుకుని ఇంప్లిమెంట్ చేసాము. మాకు వచ్చినట్టు మేము మరీ హెవీగా ఏమనుకోలేదు, సింపుల్గా కొంచెం నీట్గా లుక్ ఉన్నది అనుకున్నాము. సో ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కటి స్టార్ట్ చేసి చేస్తున్నాం. అండ్ దీనికైతే చాలా ప్రాసెస్ టైం పట్టేసింది అండ్ చాలా కేర్ఫుల్గా కూడా చేయాలి, ఎందుకంటే అవి రియల్ మనీ కదా. సో మనం ఎక్కడ పడితే అక్కడ పిన్స్ కొట్టేస్తే అవి మళ్ళీ తర్వాత మనకి యూజ్ చేయడానికి అవ్వదు. సో చాలా కేర్ఫుల్గా చేయాలి. మా వర్క్ అయిపోయింది. ఇంకా మేము బయటకు వచ్చి ప్రసాదం తిని బ్రేక్ తీసుకున్నాం అనమాట. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాము. తర్వాత వర్క్ ఏం లేదు కానీ ఎక్కడ ఏది సెట్ చేయాలో అనేది చూసాము. అండ్ పంతులు గారికి ఇచ్చేస్తే లోపల అమ్మవారిని డెకరేట్ చేసేసారు. అండ్ మీకు అవుట్పుట్ ఎట్లా అనిపించిందో నాకు ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఏమైనా ఐడియాస్ ఉంటే నెక్స్ట్ టైం ట్రై చేద్దాము నెక్స్ట్ దసరాకి. అండ్ ఇక్కడైతే నెక్స్ట్ డే ఎవరేమి ఇచ్చారో బోర్డు మీద రాశారు. నేను టెన్ వరకు అక్కడే ఉన్నాను.
సో గైస్, ఇప్పుడైతే నేను ఓజీ మూవీకి వెళ్తున్నాను నా కజిన్స్తో. ఈరోజు సండే ఫస్ట్ షోకి వెళ్తున్నాను. యాక్చువల్లీ ఫస్ట్ షోకి అయితే మా మమ్మీ అసలు పంపించదు, బట్ కజిన్స్తో కాబట్టి పంపిస్తుంది, ఫ్రెండ్స్తో అయితే అస్సలు పంపించదు. సో ఇప్పుడైతే మూవీకి వెళ్దాం. మీరు చూసారా ఎట్లా ఉందో కింద కామెంట్ చేయండి గైస్.
సో మ్యాటర్ ఏంటంటే మూవీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, మా వాళ్ళు ఇంకా రాలేదు. నాకు తెలుసు మా వాళ్ళు లేట్గా వస్తారని. మనం ఎప్పుడు మూవీ స్టార్ట్ అయ్యాక వెళ్తాం. అండ్ అందరూ వచ్చారు, స్టార్ట్ అయిపోయింది movie.
So I'm back from movie. ఇప్పుడు టైం నైన్ ట్వంటీ అయింది. మూవీ అయితే బాగానే ఉంది. ఫుల్ వైలెన్స్ మూవీ అనమాట. కొట్టుకోవడాలు, చంపుకోవడాలు, నరుక్కోవడాలు మొత్తం అదే ఉంది. పర్లేదు బాగానే ఉంది. మ్యూ మ్యూజిక్ ఎలివేషన్ అయితే ఒక రేంజ్లో ఉంది, అసలు ఫుల్ దద్దరిల్లిపోయింది. సో ఒకసారి చూడొచ్చు. చూ అంటే ఎవరిష్టం వాళ్ళది. I'm not P S P K fan, నేనైతే ఎన్టీఆర్ ఫ్యాన్. సో
కానీ అందరి సినిమాలు చూస్తాను ఆఫ్ కోర్స్. అండ్ ఇంకొకటి ఏంటంటే రేపొద్దున సరస్వతీదేవి పూజ. సో నేను రేపు పూజ చేసుకుంటున్నాను. అంటే ఈరోజు ఫాస్ట్గా పడుకోవాలి. సో మార్నింగే లేచి రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళాలి. సో that's it. అది కూడా చూస్తారు మీరు ఈ వ్లాగ్లో, పూజ కూడా.
సో గాయస్, నేను మూవీలో ఉన్నప్పుడు I got a call that నాకు కొరియర్ వచ్చిందని. సో మింత్రా నుంచి. ఇదేమీ ఫెస్టివ్ అవుట్ఫిట్స్ కోసం కాదు, నా బర్త్డే వస్తుంది ఇంకొక వన్ వీక్లో. సో దానికోసం అండ్ ఇంకా కొన్ని పార్సల్స్ కూడా రావాలి. బర్త్డే షాపింగ్ మొత్తం ఆన్లైన్లోనే చేసా. ఇది కలర్స్ గెస్ చేయండి గాయస్ ఎవరైనా. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ గెస్ చేస్తారు ఆఫ్ కోర్స్. మీలో ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారో నా బర్త్డే రోజు చూద్దాము. అండ్ ఇప్పుడైతే నేను ట్రై చేయాలి ఫిట్టింగ్ ఎట్లా ఉందో, బట్ మీకైతే ఇప్పుడు చూపిను, బర్త్డే రోజు చూపిస్తాను. So stay tune for my birthday. నా బర్త్డే వచ్చేసి అక్టోబర్ సెవెంత్. సో అప్పటి వరకు వెయిట్ చేయండి, జస్ట్ వన్ వీకే ఉంది అలాను.
సో మ్యాటర్ ఏంటి, సారీ గైస్, ఓకే మ్యాటర్ ఏంటి అంటే మనం this is my lighting, లేకపోతే ఇట్లా ఉంటుంది. ఇలా ఉండాలి అంటే I want this. So రేపు మార్నింగ్ నా పూజ స్టార్ట్ అయ్యేది ఫైవ్కి, అంటే మనం త్రీ థర్టీకి లేవాలి. త్రీ థర్టీకి లెగిసి ఫోర్ థర్టీ కల్లా రెడీ అయ్యి ఫోర్ థర్టీకి వెళ్తే మనకి టెంపుల్లో కూర్చుని పూజ చేసుకోవడానికి ప్లేస్ ఉంటుంది. ఫైవ్కి పూజ స్టార్ట్ అవుద్ది, సిక్స్కి అవుతుంది. సో మెనీ కస్టమ్స్. పగడు పగోడికి కూడా నా కష్టాలు రాకూడదు.
So it's four in the morning. లేచాను, ఫ్రెష్ అయ్యాను అండ్ కొంచెం రెడీ కూడా అయిపోయాను. నేను గెట్ రెడీ విత్ మీ కూడా చేస్తున్నాను. సో దాంట్లో చూడండి ఎలా రెడీ అయ్యానో. చాలా సింపుల్గా జస్ట్ ఓన్లీ మాయిశ్చరైజర్ పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడైతే హెయిర్ డ్రై చేసుకోవాలి అండ్ కాఫీ ఏదైనా తాగుతా, సో that నిద్ర రాకుండా ఉంటుంది, పూజ మంచిగా చేసుకోవచ్చు.
సో మేమైతే ఫోర్ థర్టీకి టెంపుల్కి వెళ్ళిపోయాము. మేము వెళ్ళేటప్పటికి ఇంకా స్టార్ట్ చేయలేదు, అప్పుడే అందరూ వచ్చారు, అరేంజ్ చేసుకుంటున్నారు. అండ్ పూజ అయితే ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయింది. సరస్వతి పూజ కాబట్టి మోస్ట్లీ అందరూ పిల్లలే ఉన్నారు.
సర్వాణ్యంగాని పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఓం సూర్యవంశ కణకోటి పూజయామి. అష్టమి చంద్రవిధాత పూజయామి. ముఖచంద్ర
ఏం తీసుకున్నావు గుడికి వెళ్దామని?
గోదావరికి ఈ రోజుల్లో ఏం చెప్పలేం.
జై టీడీ, జై బాలయ్య మనం, జై బాలయ్య అను.
జై బాల పార్టీ అమ్మ మీదే?
తెలుగుదేశం.
కాదా?
చంద్రబాబు పార్టీయా? మరి ఏం పార్టీ మీది?
ఆ.
జగన్ బాబు పార్టీయా?
జగనా? జగన్ పార్టీ అమ్మా మీ తాత?
ఢిల్లీ.
ఆ?
ఢిల్లీ అంట.
ఢిల్లీలో ఢిల్లీలో.
ఆ.
సిక్స్ థర్టీకి పూజ కంప్లీట్ అయింది. అండ్ మొత్తం అయ్యేసరికి అయితే సెవెన్ అయింది. సో నేనైతే సెవెన్ నుంచి నైన్ థర్టీ వరకు ప్రసాదాల దగ్గర పెట్టే దగ్గర కూర్చున్నాను. అండ్ నాతో పాటు మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. అండ్ సరస్వతి పూజ కాబట్టి వచ్చిన పిల్లలకి అందరికీ ఇట్లా సరస్వతి అమ్మవారిది ఫోటో అండ్ ఒక పెన్ ఇచ్చాము. సో టెంపుల్ నుంచి అయితే ఇప్పుడే వచ్చాను, నైన్ థర్టీ అయింది. మళ్ళీ ఇప్పుడే ఇంకొక బ్యాచ్ స్టార్ట్ అయినట్టుంది, థర్డ్ బ్యాచ్ అనమాట. నేను ఫస్ట్ బ్యాచ్లో కూర్చున్నా, అంటే ఫైవ్కి స్టార్ట్ అవ్వాల్సింది కొంచెం లేట్ అయింది, ఫైవ్ థర్టీకి అట్లా స్టార్ట్ అయింది. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి అయితే సెవెన్ అయింది. అండ్ సెవెన్ నుంచి నైన్ థర్టీ వరకు అక్కడ కూర్చున్నా అనమాట. లైక్ ప్రసాదాలు అవి పెట్టాను. ఈరోజు ఫుల్ వస్తారు, ఎందుకంటే సరస్వతి పూజ కదా, స్టూడెంట్స్ పిల్లలు అందరూ ఈరోజే పూజ చేసుకుంటారు, కుంకుమ పూజ. సో అదనమాట మ్యాటరు. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ పూజ అయితే బాగా జరిగింది. మీలో ఎంతమంది చేసుకున్నారు నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి గైస్. మా పూజ అయితే బాగా జరిగింది. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And don't forget to subscribe and click the bell icon so that నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thanks for watching. Bye guys.